శ్రీ శుభమస్తు పూజా స్టోర్ వివాహ శుభకార్యాలకు, గృహప్రవేశాలకు, శంకుస్థాపనకు, వాహన పూజలకు, నవగ్రహ పూజలకు, శ్రీ గణపతి హోమం, సత్యనారాయణ స్వామి వ్రతం మరియు అయ్యప్ప పడిపూజలకు కావలసిన అన్ని పూజా వస్తువులు లభించే ఏకైక ప్లేస్ శ్రీ శుభమస్తు పూజా స్టోర్.
Darsi పట్టణంలో మద్యం విక్రయించేందుకు అధికారికంగా ఒక బార్ కేటాయింపు జరగ్గా బార్ను దక్కించుకునేందుకు కొందరు ఉత్సాహం చూపిస్తున్నట్లుగా తెలుస్తుంది. బార్ను లాటరీ పద్ధతిలో కేటాయింపు జరుగుతుందని, 5 లక్షలు తిరిగి రాని డిపాజిట్తో ఈ నెల 18 నుంచి 26వ తేదీ వరకు ఆన్లైన్, ఆఫ్లైన్ లో దరఖాస్తు చేసుకోవచ్చునని తెలిసింది. ఈ నెల 28వ తేదీన ఒంగోలులో కలెక్టర్ సమక్షంలో లాటరీ తీయటం జరుగుతుందని, ఒక్కొక్క బార్కు కనీసం 4 దరఖాస్తులు వస్తేనే లాటరీ తీయటం జరుగుతుందని తెలిసింది. లైసెన్స్ ఫీజు 35 లక్షలుగా దర్శి బార్కు నిర్ణయించినట్లుగా తెలుస్తుంది. బార్ లాటరీలో ఎవరికి దక్కుతుందో, బార్ ఎక్కడ ఏర్పాటు చేయబడుతుందో ఎదురు చూడాల్సిందే మరి.